అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం యాభై మూడవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి, హైప్ చేయండి. నువ్వు తనని ఎంతలా ప్రేమించావో నాకు తెలియదు. నీకు అను మీద ఎంత ఇష్టం ఉందో లేదో కూడా నాకు తెలియదు. కానీ నువ్వు ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. ఎందుకంటే ఎందుకంటే అనుని ప్రేమించని వాళ్ళంటూ అసలు ఎవరూ ఉండరు కాబట్టి. ఈ ప్రశ్నలు ఎక్కువ తక్కువలు చేసుకోవడం అవన్నీ వద్దు. నువ్వు అనుని ప్రేమిస్తున్న విషయం అనుకి తెలిసేలా చెయ్యి, అంతే చాలు. అది ఎప్పటికీ నిన్ను వదిలి పోదు అంటాడు సూర్య. నేను అసలు ఎప్పటికీ దాన్ని వదిలిపెట్టలేను. అది లేకపోతే నాకు ఒక క్షణం కూడా తోచదు నాకు అని అంటాడు కార్తీక్. ఇంతకీ ఎప్పుడు చెప్తున్నావు నీ ప్రేమని అనుకి అని అడుగుతాడు సూర్య. నేను చెప్తూనే ఉన్నాను, కానీ ఆ దేవతకే ఇంకా అర్థం కావడం లేదు. డైరెక్ట్గా ప్రపోజ్ చేయాల్సిందే ఇంకా అని అంటాడు. ఆ త్వరగా చేయి కార్తీక్, అసలే అమ్మగారు త్యాగాలు ఎక్కువ చేస్తోంది అని అంటాడు సూర్య. అవును, అక్కా చెల్లెలిద్దరూ అంతే కదా అని అంటాడు కార్తీక్. ఆ అవును అని ఏంటి అంటాడు మళ్ళీ. అవును, అను వాళ్ళ నాన్న కోసం నిన్ను త్యాగం చేస్తే దివ్య వాళ్ళ అక్క కోసం నిన్ను త్యాగం చేసుకుంది అని అంటాడు కార్తీక్. అర్థం కాలేదు కార్తీక్ అని అంటాడు సూర్య. దివ్య నిన్ను ప్రేమిస్తోంది అని అంటే దివ్య నిజంగానే నన్ను ప్రేమిస్తోందా అని అంటాడు సూర్య. నీకు ఈ విషయం ముందే తెలుసా అని అడుగుతాడు కార్తీక్. ఆ అనిపించింది. మీ పెళ్లి టైంలో దివ్యకి కాల్ చేస్తే అప్పుడు నాకు డౌట్ వచ్చింది. కానీ అప్పుడు అను గురించి నేను ఆలోచిస్తూ అంత పెద్దగా పట్టించుకోలేదు. నేను కాల్ చేసి అను ఎందుకు ఇలా చేస్తోంది అని అంటే నాకన్నా అనునే ఎక్కువ తిట్టి ఇలా చేస్తుంది, నిన్ను ఇంతలా బాధ పెడుతోందని నాకు తెలియదు సూర్య. అక్క మీద నాకు చాలా కోపంగా ఉంది. రేపటి నుంచి నువ్వెలా ఉంటావు అని ఆలోచిస్తేనే నాకు చాలా భయంగా ఉందని ఏదేదో చెప్పింది. కానీ నేనప్పుడు అను గురించి ఆలోచిస్తూ వాటిని అంత పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాత ఒకసారి సూసైడ్ అటెంప్ట్ చేశానని అనుకి కాల్ చేశాను. అదే రోజు నువ్వు అనుని కొట్టావు గుర్తుందా? అప్పుడు ముందు దివ్యకి కాల్ చేశాను. తను అనుకి చెప్పి కాల్ చేయిస్తుంది అని అనుకున్నాను. అను అయితే కాల్ చేసింది, కానీ అంతకన్నా స్పీడ్గా దివ్య వచ్చి నన్ను హక్ చేసుకుంది. ఏంటి సూర్య, ఇలా నువ్వు చెయ్యొచ్చా? ఎవరైనా సూసైడ్ చేసుకుంటారా ఏంటి? అక్కకి నే వేరే పెళ్ళి అయిపోయింది కదా, ఇప్పుడు ఏమీ మార్చలేము. తన కోసం నువ్వు ఇలా చేయటం కరెక్ట్ కాదు అని బాగా ఏడ్చింది నన్ను పట్టుకొని. అయినా కూడా నువ్వు ఇలాంటి పనులు చేస్తే అక్క ఇంకా బాధపడుతుంది సూర్య. అసలు ఏం చేసుకున్నావు చెప్పు అని నా చేతులు రెండు పట్టుకొని మొత్తం చూసి గోలగోల చేసింది దివ్య. ఆ రోజు తనను చూస్తే నాకు చాలా భయం వేసింది. తన కళ్ళు నాకు ఆ రోజే చెప్పాయి తను నన్ను ఇష్టపడుతుందని. కానీ ఇదంతా ఎలా జరిగిందనేదే నాకు అర్థం కాలేదని అంటాడు సూర్య. ఇప్పుడు కాదు సూర్య, తను నిన్ను చూసిన మొదటి రోజు నుంచే నిన్ను ఇష్టపడింది. కానీ అనుకోకుండా నువ్వు అనుకి ఫ్రెండ్గా పరిచయం అయ్యావు. అందుకే తను నీకు చెప్పటానికి కాస్త టైం తీసుకుంది. కానీ ఈలోపే నువ్వు అనుని ఇష్టపడుతున్నావనే విషయం తనకే చెప్పావు. ఇంకా ఏమీ చెప్పలేక పోయింది తను. ఇదిగో దివ్య డైరీ, ఇది చూస్తే మొత్తం నీకే అంతా అర్థమవుతుందని దివ్య డైరీని ఇస్తాడు సూర్యకు. కానీ ఇదంతా దివ్య నాతో ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే నువ్వు తనని ఇష్టపడలేదేమో అని. అలా అలాగే నువ్వు తనని చేసుకుంటే అను కళ్ళ ముందరే నువ్వు ఉండాలి కాబట్టి అప్పుడు నువ్వు ఎంతగా బాధపడతావో అని అనుకి చెప్తే పక్కా మీకు పెళ్లి చేస్తుంది ఎలాగైనా సరే. అందుకే ఎవరికీ తను చెప్పుకోలేదు. నీకోసం తనే ఈ జాబ్లో కావాలనే జాయిన్ అయ్యింది. నీకోసమే తన అక్క పెళ్ళికి కూడా వెళ్ళలేదు. నీకు అంత బాధగా ఉన్నప్పుడు తను సరదాకైనా కూడా నవ్వలేక వెళ్ళలేదు. నిన్ను తను చాలా ప్రేమించింది సూర్య. ఈ డైరీ చదివితే నాకే అర్థమవుతోంది. దివ్య అల్లరి పిల్ల, ధైర్యవంతురాలని అనుకుంటారు అందరూ. కానీ అను కన్నా ఎక్కువ పిరికిది తను. అను కన్నా ఎక్కువగా నిన్ను తనే ప్రేమించింది. ఇప్పుడు నా గురించి తెలిసాక చాలా బాధపడింది. అక్క కోసం ఏదో ఒక పెళ్లి చేసుకుంటాను, ఇక్కడ నుంచి జాబ్ మానేసి వెళ్ళిపోతాను అని అంటుంది. నిన్న కూడా కాల్ చేసింది. ఒకసారి కాల్ చేయి, నేను వింటాను అంటాడు సూర్య. కార్తీక్ దివ్యకి కాల్ చేసి, హలో దివ్య. ఆ బావా చెప్పండి. అదే జాబ్ అన్నాను కదా, అది రావటానికి కొన్ని రోజులు టైం పడుతుందిరా అని అంటాడు కార్తీక్. నేను ఓపెనింగ్ కాగానే నీకు చెప్తానంటాడు కార్తీక్. అలాగే బావా, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చెప్పండి, నేను వెయిట్ చేస్తాను అని అంటుంది దివ్య. ఇంకోసారి ఆలోచించు దివ్య అని అంటాడు. బావా, ఇదంతా సూర్యకి తెలిస్తే నేను అసలు నా మొహం కూడా చూపించలేను. ప్లీజ్ ఎలాగైనా ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోవాలి, నేను ప్లీజ్ హెల్ప్ చేయండి బావా అని అంటుంది దివ్య. అలాగే దివ్య, నేను మళ్ళీ నీకు కాల్ చేస్తానని అంటూ కట్ చేస్తాడు. తను నీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటోంది, కేవలం నీ కోసం, అను కోసం మాత్రమే సూర్య. కానీ తను నీకు దూరంగా ఉండలేదు. ఎంతో మంచి జాబ్ ఆఫర్స్ వచ్చినా కూడా ఈ జాబ్ని వదిలి తను వెళ్ళలేదు. నీ కోసం వాళ్ళ నాన్నతో పోట్లాడి మరీ ఇదే జాబ్లో జాయిన్ అయ్యింది. అనుకి నేను చేసిందంతా తెలిసిన తర్వాత దివ్య ఇంకా ఇక్కడే ఉండి మిమ్మల్ని ఇద్దరిని బాధ పెట్టాలి అని అనుకోకుండా ఇప్పుడు జాబ్ మానేయాలని అనుకుంటుంది. ఇంకొకటి, పెళ్లి చేసుకోవటానికి కూడా తను ఒప్పుకుంటుందట. సూర్య, అనుని మర్చిపోవడం, దివ్యని యాక్సెప్ట్ చేయడం ఇవన్నీ నీకు ఎంత పెద్ద కష్టమైన పనిలో నాకు తెలుసు. కానీ మీ పేరెంట్స్ కోసమో అను కోసమో నాకు తెలుసు. అను నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉంటే నిన్ను వదిలేయదు. అందరి కోసం పెళ్లి చేసుకోక తప్పదు. అదేదో నిన్ను ప్రేమించిన దివ్యనే చేసుకోవడం చాలా బెటర్ కదా. సరే నేను మళ్ళీ కలుస్తానంటాడు కార్తీక్. అలాగే అని కార్తీక్ వెళ్తుంటే సూర్య ఆ డైరీని తీసుకొని అలాగే చూస్తాడు. కార్తీక్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఉన్న సిన్సియర్గా వర్క్ చేస్తూ ఉన్న అనుతో ఏంటసలు రెస్టే తీసుకోవా అని అంటాడు. దేనికి రెస్ట్, వర్క్ చేయటానికే కదా ఆఫీస్కి వచ్చేది అని అంటుంది అను. అను ఎదురుగా కూర్చొని ఇంకా ఆపితే లంచ్ చేద్దాం అని అంటాడు. నా బాక్స్ ఉంది కార్తీక్, బయటకు వెళ్ళి తినొస్తాను అని అంటుంది అను. ఏం అక్కర్లేదు ఇక్కడే తిను అని అంటాడు కార్తీక్. వద్దు బాగోదు అందరూ చూస్తే అని అంటుంది. నువ్వే నా పెళ్ళామని అందరికీ చెప్పేస్తా చెప్తున్నా. సరే నేను వెళ్ళి మౌని వాళ్ళకి తినమని చెప్పేసి వస్తాను. అను వెళ్ళి వాళ్ళకి చెప్పి సార్ అక్కడే లంచ్ చేయమన్నారని బాక్స్ తీసుకొని వెళ్తుంది. ఇద్దరూ కూడా ఎదురెదురు కూర్చొని తింటుంటారు. అను ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అది లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. హాయ్ వదిన, ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నావు నువ్వు అని అంటుంది అటు నుంచి రేవతి. ఆటోమేటిక్గా అను ఫోన్ స్పీకర్ ఆన్ చేస్తుంది. హాయ్ రేవతి, ఏం లేదు ఇప్పుడే భోజనం చేస్తున్నాను, మీరేం చేస్తున్నారు, అందరూ బాగున్నారా, అర్జున్ ఎలా ఉన్నాడని అడుగుతుంది అను. అందరూ బాగున్నారు వదిన, మీ బ్రదర్ మాత్రం నన్ను వదిలిపెట్టట్లేదు. లవ్ మ్యారేజ్ అవ్వడంతో ఏమీ అనలేకపోతున్నాను. నిజంగా నిద్ర కూడా కరువవుతుంది నా రోజు. మీలా అరేంజ్డ్ మ్యారేజ్ అయితే బా భయం ఉండేదేమో అని అంటుంది అను కంగారుగా. రేవతి ఏంటి ఆ మాటలు ఆపు ఇంకా, ఇంతకీ అత్తయ్య మావయ్య ఎలా ఉన్నారు అని అంటుంది అను. ఆ బాగున్నారు వదిన, అత్తయ్య గురించి నువ్వు చెప్పింది నిజం, తను నేను ఇద్దరం ఇప్పుడు చాలా మారిపోయాం, అంతా నీ వల్లే, thanks వదిన అంటుంది. నువ్వు ఈసారి రావచ్చు కదా, అత్తయ్య అడుగుతున్నారు నిన్ను. ఆ తప్పకుండా వస్తాను రేవతి, కాస్త పని ఉంది నాకు, మళ్ళీ చేస్తానని అంటుంది అను. కార్తీక్ అంతా విన్నాడని కంగారులో అనుకి ఏం చెయ్యాలో తోచదు. సారీ, అది నా మొబైల్ నిన్న కింద పడి పగిలిపోయింది, అప్పటి నుంచి స్పీకర్ ఇలాగే ఆన్ అవుతుందంటుంది. క్యూట్గా ఫేస్ పెట్టి ముందు తిను అని అంటాడు. అను తలదించుకొని సైలెంట్గా తింటుంది. ఇద్దరు తినేశాక అను ఆ ప్లేట్స్ అన్ని తీసి పక్కన పెడుతుంది. మళ్ళీ ఇద్దరు వర్క్ చేసుకుంటుంటారు. ఆ రోజంతా కూడా అను కార్తీక్ రూమ్లోనే ఉంటుంది. అందరూ కూడా పనిష్మెంట్ కోసమే ఉంచారు అని అనుకుంటారు. ఇంకా ఆఫీస్కి వెళ్ళాలనిపించక ఇంటికి వెళ్ళిన సూర్య తన రూమ్లోకి వెళ్ళి ఆ డైరీని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో ఫస్ట్ పేజీలో అను, దివ్య, లక్ష్మి గారి పిక్ ఉంటుంది. పిక్లో ఉన్న అను ఫేస్ని ఒక్కసారి తడిమి నెక్స్ట్ దివ్య వైపు చూస్తాడు. నన్ను ఇంతలా ప్రేమించావా అని అనుకోని తర్వాత పేజీ ఓపెన్ చేసి చూస్తే అసలు నేను డైరీ రాస్తాను అని ఎప్పుడూ అనుకోలేదు. ఏ విషయమైనా అక్కతో చెప్పుకుని నేను ఇప్పుడు అనుకోకుండా ఈ డైరీ రాయాల్సి వచ్చింది. ఈ డైరీ ఎవరైనా చదివారో వాళ్ళు వచ్చే జన్మలో పందిలా పుడతారు. ఇందులో రాస్తున్న ప్రతి అక్షరం నా మనసులో మెదులైన స్పందనలు, వాటిని చిన్న చిన్న పదాలలో వర్ణించలేము. ఇది నా ప్రేమ కథ, ప్రాణంగా ప్రేమించిన నీ గురించి రాసే నా ప్రేమ కథ. సూర్య, ఇదే పేరు నేను ఒక సంవత్సరంగా వింటున్నా అక్క దగ్గర, కానీ ఎప్పుడూ అంత లెక్క చేయలేదు. కానీ కాలేజీలో నిన్ను చూసిన ఆ క్షణం నేను అసలు నిన్ను అలాగే చూస్తూ ఉన్నాను. సూర్య, అక్క పరిచయం చేస్తుంది కానీ నువ్వు చాలా కొత్తగా కనిపిస్తున్నావు నాకు.
నీ కళ్ళు సూర్య, అవి నాకు చాలా ఇష్టం. అవి చాలా ఒక్క చూపుతోనే చాలా మాట్లాడతాయి. నాకు నీ కళ్ళలోకి చూస్తూ అలా ఉండిపోవాలని అనిపిస్తుంది తెలుసా సూర్య. నువ్వు కూడా నన్ను రాక్షసి అంటుంటే ఎంత బాగుండేదో తెలుసా. నువ్వు అంటే రాక్షసి అనే పిలుపు కూడా చాలా బాగుంది నాకు. కొన్ని రోజులు నీ వెనకాలే తిరిగి నీకు నా ప్రేమ విషయం చెప్పాలనుకున్నాను. నీతో ఉన్న ప్రతి క్షణం నాకు గుర్తే తెలుసా. ఎప్పుడూ అల్లరి చేస్తావని నువ్వంటే అక్కలాగా సైలెంట్గా ఉండాలనుకునేదాన్ని. అంతలోనే నీ అల్లరి నాకు ఇష్టం దివ్య అంటే అల్లరి చేయాలనిపిస్తుంది. కానీ అనుకోకుండా నువ్వు అక్కని ప్రేమిస్తున్న విషయం నాకే చెప్పావు. అప్పుడు నీకేమీ చెప్పలేకపోయాను. నాకు అక్క గురించే ఎప్పుడు దిగులుగా ఉండేది. నేను ఎవరిని పెళ్లి చేసుకున్నా పర్లేదు, ఎలాగోలా నెట్టుకొస్తాను. అక్కకి మంచివాడు దొరకాలి, అది అమాయకురాలు అనుకున్నాను. కానీ నీ అంత మంచివాడు దొరికితే అసలు ఎందుకు వద్దనుకుంటాను. అక్క ఎక్కడ ఒప్పుకుంటుందో అనే బాధ ఒకవైపు, ఒప్పుకోకపోతే నేను మిస్ అవుతుందేమో అనే బాధ ఇంకొక వైపు. అక్కని ఎలాగైనా ఒప్పించాలని చాలా చెప్పాను, ఒప్పుకుంది. నెక్స్ట్ డే మీరు కేక్ కట్ చేశారు కదా, అక్క నువ్వు చాలా బాగున్నారు. కానీ నా మనసు ఎందుకు అసూయ పడుతోంది. బహుశా అందుకే అంటారేమో, ఒక ఆడది ఏదైనా పంచుకోగలదు కానీ తన మనసైన వాడిని మాత్రం పంచుకోలేదని. అందుకేనేమో ఈ కుళ్ళు. అక్కకి నువ్వు కేక్ పెడుతుంటే నేను కావాలని అరిచాను. కానీ అక్క నేను పక్కన పెట్టి నా కోసం వచ్చేసింది. ఎంత పిచ్చి నేనంటే, నా కోసం ఏమైనా చేస్తుంది. కానీ నేను నీ కోసం అక్కని బాధ పెట్టాను, అక్క సంతోషాన్ని చెడగొట్టాను. అసలు అక్కకి నా ప్రేమ విషయం తెలిస్తే ఒక్క సెకండ్ కూడా ఆగకుండా నా కోసం నిన్ను నాకు ఇచ్చేస్తుంది కదా సూర్య. మరి నేను ఎందుకు ఇలా చేశాను అని నా మనసు నన్ను లక్ష ప్రశ్నలు వేస్తోంది. అసలు నేను అబద్ధం చెప్పి దెబ్బ తగిలిందన్నానని బాధలో ఉంటే నువ్వు వచ్చి ఒక్క నిమిషం అరవకుండా ఉంటే అను నాకు కేక్ పెట్టేది అన్నావు చూడు, అక్కడ ఇంకా బాధ వేసింది. అవును నేనే కదా అబద్ధం చెప్పాను, అందుకే ఇలా అనుకుని ఇంకా అక్కడ ఉండలేక వచ్చేసాను. కానీ నేను అబద్ధం చెప్పానని నా నా మీద నాకే కోపం వచ్చింది. అక్కకి నువ్వు దగ్గరగా ఉంటేనే నేను తట్టుకోలేకపోతే అక్కకి నువ్వు కేక్ పెట్టలేనందుకు ఎంతగా బాధపడి ఉంటావో అర్థమైంది సూర్య. తప్పంతా నాదే. దెబ్బ తగిలిందని చెప్పిన అబద్ధం అప్పుడే నిజం చేయాలనిపించింది. వెంటనే నా కాలుని గోడకేసి కొట్టాను. ఇంతలో నా కోసం నువ్వు వచ్చావు. నా కాలు పట్టుకొని నువ్వు చూస్తూ ఉంటే ఏం చెప్పాలో తెలియలేదు. నువ్వు నాకు సారీ చెప్తున్నావు సూర్య. ఎంత తప్పు చేశాను. ఆ క్షణం నా మనసులో నీకెన్ని సారీలు చెప్పుకున్నానో అది నాకు మాత్రమే తెలుసు. భయంకరమైన నా కాలు నొప్పి కన్నా నీ సంతోషాన్ని దూరం చేశానని బాధ ఎక్కువగా ఉంది. నువ్వు నాకు సారీ చెప్తుంటే అప్పుడు అర్థమైంది సూర్య, నేను ఎంత తప్పు చేస్తున్నానో. అందుకే దూరంగా ఉండాలి మీకు అనుకున్నాను. కొన్ని రోజులు కాలేజ్కి రాలేదు, అలాగే మీ దగ్గరికి భోజనానికి కూడా రాలేదు. అయినా నిన్ను మర్చిపోలేకపోయాను. అక్కని నిన్ను పక్క పక్కన చూస్తే చాలా హ్యాపీగా ఉండేది. ఒక్కదాన్నే ఉంటే మాత్రం నువ్వు నాకే కావాలనిపించేది. నీ గురించే నా ఆలోచనలు. కృష్ణ విషయంలో అక్క నన్ను తిడుతుంటే నువ్వు సపోర్ట్ చేస్తుంటే నీ పక్కన ఉండి నేను ఎంతగా సంతోషపడ్డానో తెలుసా. అక్క కొడుతుందేమో అనే భయం కన్నా నీ చేయి పట్టుకొని నీ ప్రక్కన ఉన్నానని సంతోషం ఎక్కువగా ఉంది. ఒకరోజు అక్కని ఆ కృష్ణ తీసుకెళ్ళాడన్నప్పుడు నా నీ కళ్ళల్లో అక్క మీద ఉన్న ప్రేమ చూశాక నాకు అక్క నీతో చాలా సంతోషంగా ఉంటుందని నమ్మకం వచ్చేసింది. అందుకే అక్క కోసం నా మనసు నేను చంపేసుకున్నాను. కానీ అక్క నీతో డ్యాన్స్ చేయను అనడం, నువ్వు నాతో డ్యాన్స్ చేస్తాను అనడం అన్నీ వరుసగా జరిగిపోవడంతో నీతో ఈ డ్యాన్స్ అన్న నా ప్రేమ జ్ఞాపకంగా ఉంచుకుందామని ఒప్పుకున్నాను. ఇంతలో డోర్ కొట్టిన శబ్దం. అక్షరాల వెంట పరిగెడుతున్న సూర్య కళ్ళు ఒక్కసారిగా డోర్ వైపు చూసి ఎవరు అంటాడు. ఏం చేస్తున్నావు లోపల, భోజనం చేద్దాం రా అని అంటే సూర్య వాళ్ళ అమ్మగారు. అమ్మ కాస్త వర్క్ ఉంది, తర్వాత తింటాము, మీరు తినేయండి అని అంటాడు సూర్య. మళ్ళీ తను ఆగిన చోటే అక్షరాన్ని వెతుకుతూ, నీకు తెలుసా సూర్య, నీతో డ్యాన్స్ చేస్తూ నేను ఎంత కంగారు పడ్డానో. అక్కని ప్రేమించావు కాబట్టే తన కళ్ళల్లో నై తెలిసింది. నా కళ్ళలో భయం, ప్రేమ నీకు ఎందుకు తెలియలేదు? నువ్వు నన్ను ముట్టుకుంటున్నా ప్రతిసారి నాకు నేను ఎంత కొత్తగా ఉన్నానో తెలుసా? నీకు అదేం అర్థం కాలేదా? నీతో కలిసి వేసిన ఈ డ్యాన్స్ నాకు జీవితాంతం గుర్తుంటుంది. ఈ ఫోటోలో నువ్వు నేను ఎప్పటికీ ఒక జంట, కానీ ఇది నిజం ఎప్పటికీ కాదు కదా అని ఆ రోజు డ్యాన్స్ చేస్తున్నప్పుడు తీసిన పిక్ అక్కడ స్టిక్ చేస్తుంది. ఈ పిక్ నాకు చాలా ఇష్టం. ఎందుకో తెలుసా? ఇది ఎప్పటికీ నిజం కాదు కాబట్టి. ఇందులో నువ్వు నాతో ఉన్నావు, నేను నీతో ఉన్నాను. కానీ అక్కని నువ్వు బాగా అర్థం చేసుకుంటావు. అందుకే నువ్వు అక్కకే కరెక్ట్. నిన్ను అక్కకి ఇచ్చేస్తాను. అయినా ఇందులోనూ నా స్వార్థం ఉంది తెలుసా? అక్కని చేసుకుంటే నాకు బావవుతావు. అప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉంటావు కదా, నా కళ్ళ ముందే ఉంటావు. అప్పుడు నిన్ను చూస్తూ బ్రతికేస్తాను. తరించిపోతున్నా, తపించి చూస్తున్నా, చిరునవ్వైపోతున్నా, చిలిపి సందడి చేస్తున్నా, ప్రేమకై పెనవేస్తున్నా, నీ చూపుకై ఎదురు చూస్తున్నా, సవ్వడినైపోతున్నా, సరిగమల పదమే కలుపుతున్నా, కనురెప్పై వాలునన్నా, సిరిమువ్వలా నీకు కానుకైపోతున్నా. నీతో నాకు జీవితం రాసి ఉంటే నా ప్రేమ మొత్తం నీకు తెలిపేదాన్ని. కనీసం మరో జన్మలోనైనా ఆ దేవునితో పోటీ పడి మరీ నిన్ను నేను దక్కించుకుంటాను. సూర్య, నువ్వు అసలు గమనించలేని విషయం ఒకటి మన మధ్య జరిగింది తెలుసా? ఒకరోజు డ్యాన్స్ క్లాస్ అయిపోయాక మనమిద్దరం మిగిలిన వాళ్ళ డ్యాన్స్ చూస్తూ ఉంటే అక్క కూల్ డ్రింక్ తెస్తాను అని వెళ్ళినప్పుడు నేను వెళ్ళి ఒక స్టెప్ చెప్పి వస్తూ ఉంటే పడిపోబోతుంటే నువ్వు నన్ను పట్టుకున్నావు తెలుసా? అప్పుడు జరిగింది నా జీవితంలో మొదటి ముద్దు. నీ పెదవులు నా పెదవుల్ని అలా తాకి వెళ్ళిపోయాయి. ఆ క్షణం నాకు అక్కడే ఆగిపోతే బాగుండని అనిపించింది. కానీ నువ్వు ఏమీ గమనించలేదు తెలుసా? నా మొదటి ముద్దు అలాగే నీదే ఆఖరిది కూడా సూర్య. అక్కతో నీ పెళ్ళి అయిపోతుంది. ఇంకా నేను ఎవరిని చేసుకోలేను. రోజులు చాలా త్వరగా గడిచిపోయాయి. నువ్వు పక్కన ఉండటంతోనో ఏమో మీరు వెళ్ళిపోయాక ఇంకా టూ ఇయర్స్ ఉండాలంటే అసలు ఆ ఊహే కష్టంగా అనిపించింది. ఇంతలో అనుకోకుండా నాన్న అక్కని తిట్టడం, అక్క నాన్నకి భయపడి నీతో పెళ్ళి వద్దు అని అనడం అన్నీ నాకు తెలియకుండానే జరిగిపోయింది. నేను నాన్నని ఎంతగానో బ్రతిమలాడాను సూర్య, అయినా వినలేదు. అక్కని అయితే నీకోసం వెళ్ళిపోమన్నాను. కానీ అక్క నాన్న కోసం నాతో కూడా అబద్ధం చెప్పమని ప్రామిస్ తీసుకుంది. నాన్న కోసం నిన్ను వదులుకుంది. నిన్ను ఇంత బాధ పెడుతుందనే కోపంలో అక్క పెళ్ళికి కూడా నేను ఉండకుండా వచ్చేశాను. ఆ క్షణం నీ బాధ గురించే ఆలోచించాను కానీ అక్క గురించి అసలు ఆలోచించలేకపోయాను. అక్క నిన్ను బాధ పెట్టి తను బాధపడుతోంది. నేను లేకపోతే తను నీ కోసం వస్తుందని అనుకున్నాను. కానీ నా కోసం అక్క పెళ్లి చేసుకుందనే విషయం నాకు తర్వాత తెలిసింది. ఇక్కడ నాన్న నా చదువు ఆపేస్తారు అని, పెళ్లి చేస్తారేమో అని భయంతో ఈ పెళ్లికి ఒప్పుకుంది. అక్క లైఫ్ని నీ లైఫ్ని ఇద్దరిని కాపాడలేకపోయాను సూర్య. అసలు నాన్నతో గొడవ చేసైనా సరే అక్కడ నుంచి అక్కను తెచ్చి మీ పెళ్లి చేసి ఉంటే తర్వాత నాన్న క్షమించే వాళ్ళేమో. కానీ నేను అక్కడి నుంచి వచ్చేసి చాలా పెద్ద తప్పే చేశాను. సారీ సూర్య, సారీ అక్క. ఒక రకంగా నేను మీ పెళ్ళి జరగకపోవడానికి కారణమే. నీ పక్కన ఉండి నీకు ధైర్యం కూడా చెప్పలేదు. నిన్ను అర్థం చేసుకోలేక చెల్లిగా ఓడిపోయాను. నాన్నని వదిలి వచ్చి కూతురుగా ఓడిపోయాను. సూర్య కోసం ఏమీ చేయకుండా ప్రియురాలుగా కూడా ఓడిపోయాను. అన్ని విధాలుగా నేను ఓడిపోయాను. నాన్న కోసం ఒక కూతురిలా కాకుండా కొడుకులా ఆయన పరువు నిలబెట్టావు. అమ్మ బాధని అర్థం చేసుకొని నన్ను ఇంటికి వచ్చేలా చేశావు. చెల్లి జీవితం కోసం నీ జీవితాన్ని త్యాగం చేసి అక్కగా గెలిచావు. ప్రేమించిన వాడిని బాధ పెట్టకూడదని చెడ్డదానిలా ముద్ర వేసుకొని వెళ్ళిపోయావు. కూతుర్లా, అక్కలా, ప్రియురాలిగా అన్ని విధాలుగా నువ్వే గెలిచావక్క. కానీ నేను అన్ని విధాలుగా నేను ఓడిపోయాను. సూర్య సూసైడ్ చేసుకున్నాడు అని నాకు కాల్ చేసి చెప్పినప్పుడు నా ఊపిరి ఆగిపోయినట్టు అనిపించింది. అతను అలా చేసుకున్నాడు అని చాలా తిట్టుకొని వెంటనే నేను తన దగ్గరికి పరిగెత్తాను. కానీ సూర్యని నేను అర్థం చేసుకోగలను. మనం ప్రాణంగా ప్రేమించిన వారిని కోల్పోతున్నాము, ఇకపైన కలవలేము అని అంటే ఇంతే బాధ. అది మనల్ని ప్రాణంతో ఉండనివ్వదు. ఎందుకంటే తను లేకుండా బ్రతకడం నాకు అంటే నరకంగా ఉంది కాబట్టి. వెంటనే వెళ్ళి సూర్యని చూసేదాకా మనిషిని మనిషిని లేను. ఒక్కసారిగా నిన్ను హత్తుకున్నాకే నా ఊపిరి మళ్ళీ నార్మల్గా తీసుకున్నాను. నిన్ను నేను ఎంతలా ప్రేమించాను అనేది నాకప్పుడు అర్థమైంది సూర్య. నిన్ను హత్తుకున్న నేను నీకు ఎంత ధైర్యం చెప్పానో తెలుసా? నీకు నేను ఉన్నాను సూర్య, ఎందుకు ఇలా భయపడుతున్నావు నువ్వు? నీ కోసం ఎప్పటికీ నీకు తోడుగా నేను ఉంటాను అని ఎన్నిసార్లు చెప్పాను అప్పుడు. కానీ నీకు వినపడలేదు కదా. I love you సూర్య అని చాలాసార్లు చెప్పాను సూర్య. ఎందుకంటే I love you రా, I can't live without you. అక్క అంటే నీకు ఎంత ఇష్టమో నువ్వంటే నాకు అంతే ఇష్టం. నువ్వు జీవితాంతం అక్కనే ప్రేమిస్తే నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. ఎప్పటికీ నీ మీద నాకు ఉన్న ఈ ప్రేమ తగ్గదు. I love you for my last breath. అక్క పెళ్ళికి నేను లేనని ఎంతలా బాధపడ్డానో నాకు తెలుసు. కానీ ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి నాది. అక్కకి నీకు ఎలాగూ పెళ్ళి అవ్వలేదని నిన్ను పెళ్లి చేసుకోవాలని మనసు పోరు పెడుతోంది. కానీ నువ్వు పెళ్లి చేసుకొని మళ్ళీ ఆ ఇంటికే కదా రావాలి, అక్క ముందే ఉండాలి. అదంతా నీకు ఎంత కష్టమో నాకు తెలుసు. అందుకే నా ప్రేమని నాలోనే సమాధి చేసేసాను. ఇంకా అమ్మా నాన్నని చూసుకుంటాను జీవితాంతం. ఇక్కడితో నా ప్రేమ నాలోనే అంతరించిపోతుంది సూర్య.
I miss you. ఆ డైరీ చదివిన సూర్యకి ఏమీ అర్థం కావడం లేదు. తనని ఒకళ్ళు ఇంతలా ప్రేమించడం తను నమ్మలేకపోతున్నాడు. అది కూడా దివ్య కళ్ళ ముందే ఉండి నన్ను ఇంతలా వెంబడిస్తుంటే అలా ఎలా నేను కనిపెట్టలేకపోయాను? అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా నా జీవితంలో ఎందుకే ఇంతలా నిలిచిపోయారు? అను ఏమో నీ కోసం, నువ్వేమో అను కోసం అన్ని త్యాగాలు మీరిద్దరే చేస్తున్నారు. మిమ్మల్ని కని అర్థం చేసుకోలేని, మీ విలువ తెలుసుకోలేని మీ నాన్న నిజంగానే దురదృష్టవంతుడు. అను వెళ్ళిపోయాక నా జీవితం గురించి నేను ఎప్పుడూ కూడా ఆలోచించలేదు దివ్య. ముఖ్యంగా అను సంతోషంగా ఉంటే మనందరం కూడా సంతోషంగా ఉన్నట్టే. ముందు అను కార్తిక్ని ఇష్టపడేలా చూడాలి. కాదు, అను తన ప్రేమని చెప్పగలిగేలా చేయాలి. మనమిద్దరం కలిసి వాళ్ళిద్దరినీ కలపాలి. వస్తున్నాను దివ్య, ఎన్ని దాచావో నా దగ్గర అన్నీ తెలుసుకుంటా. అను సంతోషంగా ఉంటే నువ్వు నేను ఇద్దరం సంతోషంగా ఉంటాము. బయటకు వెళ్ళి భోజనం చేసి వచ్చి దివ్యకి కాల్ చేస్తాడు సూర్య. రెండుసార్లు దివ్య కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి మూడోసారి మళ్ళీ కాల్ చేస్తాడు సూర్య. అప్పుడు దివ్య కాల్ ఆన్సర్ చేసి హలో అని అంటుంది. ఆ దివ్య, నీతో పనుంది, రేపు కాస్త నీతో మాట్లాడాలి అని అంటాడు. నాతో నా నాతో ఏం పని అని అడుగుతుంది దివ్య కంగారుగా. ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అను గురించి, రేపు ఆఫీస్కి అంతా తొందరగా రా. అలాగే సూర్య, రేపు వస్తాను. ఏమైనా ఇబ్బందా అక్కకి? అంతా ఓకే కదా? ఇబ్బంది ఏమీ లేదు. మీ అక్క బావని ఎలాగైనా కలపాలి, దానికి నీ హెల్ప్ కావాలి, అందుకని అదే మాట్లాడాలి అని అంటాడు సూర్య. సూర్య తప్పకుండా వస్తాను అని అంటుంది దివ్య. సరే తిన్నావా అని అడుగుతుంది దివ్య. హా తిన్ అంటాడు. నువ్వు అని అడుగుతాడు సూర్య. ఇంకా లేదు, ఇప్పుడు తింటాను అని అంటుంది దివ్య. సరే గుడ్ నైట్ బాయ్ అని అంటుంది దివ్య. కథ ఇంకా ఉంది. మరి ఈ కథపై మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.